హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు సీమ వంకాయ ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ ఇట్లా పొట్టంతా తీసేసుకోవాలా. తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. ఫ్రైకి అయితే మనం కొంచెం ఎండు కొబ్బరి, కొద్దిగా ధనియాలు ఒక స్పూన్ అన్ని, ఒక స్పూన్ నల్ల నువ్వులు. నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. తెల్ల నువ్వులు లేవు కాబట్టి నల్ల నువ్వులు వేసేస్తున్నాను. ఒక వెల్లుల్లి కొత్తగా మిక్సీ పట్టుకోవాలా. పొడి అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం పొడి వేసుకున్న జార్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలా. స్వీట్ కొంచెం ఉంటుంది కాబట్టి సీమ వంకాయ కొద్ది కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ మిక్సీకి వేసేసుకోవాలా. పచ్చిమిర్చి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. సీమ వంకాయ ఫ్రై చేస్తున్నాం. ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. ఆయిల్ అయితే వేడెక్కింది. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు. సీమ వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు. సీమ వంకాయ అయితే మగ్గిపోయింది. చూస్తే సీమ వంకాయ మగ్గిపోయింది. పచ్చిమిర్చి ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి ఇప్పుడు. పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా పసుపు, నువ్వుల పొడి, చివరిలో కొద్దిగా కొత్తిమీర. సీమ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Like and subscribe my channel. Thank you. Side డిష్కి కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుందండి. టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి మీరు కూడా చేసి కామెంట్ పెట్టండి.